Sujitha tv telugu ఛానల్కి స్వాగతం. అభివృద్ధి చేయడమే తప్పు అయితే మళ్లీ ఓడించండి నన్ను. కాకాణి చేసిందే కరెక్ట్ అనిపిస్తే ఆయన్నే గెలిపించండి, లేదంటే మీ కుటుంబ సభ్యుడిగా ఆదరించి నన్ను ఆశీర్వదించండి. పొదలకూరు మండలంతో పాటు సర్వేపల్లి ప్రజలందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. పొదలకూరు మండలం పులికల్లు, వావింటపర్తి, మొగళ్లూరు, ఊచపల్లిలో ఎన్నికల ప్రచారం సందర్భంగా సర్వేపల్లి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రజలందరినీ అభ్యర్థించారు. రాజకీయ భిక్ష పెట్టిన పొదలకూరు మండలాన్నే కాకాణి గోవర్ధన్ రెడ్డి దోచుకున్నాడన్నారు. ఎవరూ ప్రశాంతంగా జీవించే పరిస్థితులు లేకుండా చేశారన్నారు. కండలేరు ఎడమ కాలువకు నేను లిఫ్ట్ తేకముందు పొలాల పరిస్థితి ఏంటి? టీడీపీ హయాంలో అరవై రెండు కోట్లతో లిఫ్ట్ ఏర్పాటు చేసిన తర్వాత పరిస్థితి ఏంటో రైతులే ఆలోచన చేయండి అన్నారు. దక్షిణ కాలువ ద్వారా పొదలకూరు మండలానికి సోమశిల జలాలు తీసుకొచ్చాను. పొదలకూరులో ప్రభుత్వాసుపత్రి శిథిలావస్థలో ఉంటే మూడు పాయింట్ ఎనిమిది కోట్లతో అత్యాధునిక వసతులతో నూతన భవనాలు నిర్మించానని చెప్పారు. ఐటీఐ భవనాల నిర్మాణానికి మూడు కోట్లు పైగా నిధులు మంజూరు చేయించాను. నిమ్మ మార్కెట్లో ఇరవై నాలుగు కోట్లు కట్టించాను. పొదలకూరు మండల ప్రజల దాహార్తి తీర్చేందుకు నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లతో మెగా వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయించానని చెప్పారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.